హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మనం సాంబార్ చేశాను, అందులో ఒకటి రెండు మిగిలిపోయినాయి. ఆ ఒకటి రెండుతో ఏం చేయాలని చెప్పి ఆలోచించి ఇప్పుడు అన్నీ కలిపి ఒక కూర చేసేస్తున్నాను. కూరగాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుండబెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేయాలి. పోపు వేగిపోయింది. కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఫస్ట్ కొంచెం వేగనీయాలి. ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. చిలకడ దుంప, దీన్ని గెనుసుగడ్డ అని కూడా అంటారు. దొండకాయలు, బీన్స్, సొరకాయ ముక్కలు, మునక్కాయలు, టమోటాలు. కొంచెం పసుపు వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనియాలి. కూరగాయ ముక్కలన్నీ కొంచెం మగ్గాయి. ఒక టీ గ్లాసు వాటర్ పోసుకోండి. ఒక పది నిమిషాలు ఉడకనియండి. ముక్కలన్నీ సగం ఉడికాయి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. కుండలో చేయటం వల్ల కూర ఎక్కువసేపు పాడవకుండా ఉంటుంది. గ్యాస్ అనేది ఎక్కువగా రాకుండా నియంత్రిస్తుంది. కూర మొత్తము ఉడికిపోయిందండి. దీనిని కల్సుకూర అంటారు. అయితే దానికోసము కొంచెము మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాను, వేసేసేయటమే లాస్ట్లో. పౌడర్కి ఏమేం కావాలి అంటే ఎండుమిర్చి, ధనియాలు, పల్లీలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, అవన్నీ లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో ఆశ్రమంలో జాయిన్ అయ్యానని చెప్పాను కదండి. అప్పుడు ప్రతిరోజు తప్పనిసరిగా మాకు కల్చుకూర అనేది చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అది గుర్తొచ్చి మీకు కూడా చూపిద్దామని మీ ముందొచ్చి ఈ రెసిపీ చేశాను. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సర్వ్ చేసేసుకోవటమే.